ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. కార్తీక పురాణం 27వ అధ్యాయం. ఓ అగస్త్యమునీంద్ర, భగవంతుడైన పురుషోత్తముడిట్లు దుర్వాసునితో పలికి స్వభక్తపాలన దీక్షాతి సహాయమును ప్రకటించుచు ఇట్లని భగవంతుడిట్లు పలికెను. దుర్వాస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు చాలా సంతోషమును జేయుచున్నవి. ఈ శాపజన్మల వల్ల నాకేమీ కష్టము లేదు. నీ వచనం వేదతుల్యం గనుక దానిని సత్యముగా చేయవలెను. అట్లుగాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగం కలుగును. అట్లు నాశనం కలిగినంతలో నాకది శాపమగును. గాన అట్టి కష్టం లేక ఆనందం అయినది రాజు ప్రాయోపవిష్టుడు వాలే బ్రాహ్మణ పరివేష్టుడై పరియుండును. అదిగాక అయ్యో బ్రాహ్మణాపకారి ఆత్మ అని దుఃఖించుచున్నాడు. కాబట్టి త్వరగా పొమ్ము. రాజు ఈ ప్రకారంగా చింతించి దుఃఖించుచున్నాడు. ఆ మూలముగా సుదర్శన చక్రం బ్రాహ్మణుని వెంటబడినది. చీచి, బ్రాహ్మణోపద్రవకారుడైన రాజు ఎందుకు? రాజు మనుష్యులను పాలించిన వాడు గనుకను, రాజుకు ముఖ్యం ప్రజారక్షణం గనుకను, రాజు గోవుల నిమిత్తం కొరకును బ్రాహ్మణుల నిమిత్తం కొరకును ప్రాణములు విడువవలెను. రాజు స్వేదజ, అండజ, ఉద్భిజ్ఞ, జరాయుజములు నాలుగు విధములగు జీవవిధములను సన్మార్గమందుంచి పాలించవలెను. అందులో అందరికీ దండనమీయదగను పాలించవలెను. బ్రాహ్మణులను విడువవలెను. బ్రాహ్మణుని సత్యధర్మారతులను లోభ దంభ శూన్యులను అగు బ్రాహ్మణులనే అతని తప్పును తెలుసుకొని దండించవలెను. బ్రాహ్మణుడు పాపమును చేసి ప్రాయశ్చిత్తమును చేసుకోనని పక్షమందు అని అతని తలగోరించుట, ధనమును హరించుట, స్థానభ్రష్టత్వం మొదలగు దండనముల చేత దండించవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింస చేయుచున్నను వానిని రాజు దండించరాదు. రాజు ధర్మార్థ బుద్ధి గలవాడగుచు ఎప్పుడైనను బ్రాహ్మణునకు గాని తనకపకారం చేయువానికి గాని శాస్త్రప్రయోగం ఆచరించతగదు. బ్రాహ్మణేతరులందరూ భయం లేక క్షాత్రకీర్తిని చూపవలయెను గాని బ్రాహ్మణ హింస మాత్రం చేయకూడదు. తాను స్వయంగా బ్రాహ్మణుని చంపినాను, తన నిమిత్తమై బ్రాహ్మణుడు చంపబడినాను. అన్యుని చేత చంపించినను బ్రహ్మహత్య సంభవించునని ధర్మశాస్త్రమునందు చెప్పబడి ఉన్నది. బ్రాహ్మణుడు లాగబడి గాని, కొట్టబడి గాని, దానహీనుడిగా గాని చేయబడి గాని ఎవని నుద్దేశించి ప్రాణములు విడిచినో వాడును బ్రహ్మహంతకుడగును. దుర్వాసనకు ప్రాణహానికరమైన కష్టము ఆ మూలముగా కలిగెను కదా. కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుడు నైతిని అని అతడు తలుచుచున్నాడు. దుర్వాస, అంబరీషుడు ప్రసంగముతో మిక్కిలి దుఃఖముతో నున్నాడు. కాబట్టి నీ వచ్చటికి త్వరగా పొమ్ము, నీకును రాజుకునకును కుశలమగును. ఇట్లు విష్ణువు చెప్పిన మాటను విని దుర్వాసుడు నమస్కరించి అప్పుడే చక్రముతో సహా బ్రాహ్మణ పరివేష్టుడైన రాజు వద్దకు వచ్చెను. ఇట్లు సూర్యకాంతితో వచ్చుచున్న దుర్వాసుని చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రముతో ఇట్లని విన్నవించును. అంబరీషుడు పలికెను, ఓ చక్రమా, నన్ను మన్నించుము. ఆర్తుని సహకరించుట న్యాయం కాదు గనుక బ్రాహ్మణుని రక్షించుము. అతి క్రౌర్యముతో హింసించుట తగదు. రక్షించుమని వేడుచున్నాను. శరణాగతుడైన బ్రాహ్మణుని రక్షించుము. అంబరీషుడిట్లు పలుకుచు దుర్వాసుని కౌగులించుకొని తరువాత అతనిని తన వెనుక ఉంచుకొని తాను ముందు నిలబడి భయం లేక ధనువుని ఎగ్గుపెట్టి సుదర్శన చక్రముతో ఇట్లనియు. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి 27వ అధ్యాయం సమాప్తము.